21వ వార్డు కౌన్సిలర్గా ఒక్కసారి అవకాశం ఇవ్వండి, అందరికీ అందుబాటులో ఉండి తన భర్త కోయల్ కార్ మస్తాన్ సేవలు అందిస్తాడని అతడి సతీమణి కోయల్ కార్ సుజాత అన్నారు. vemulawada పట్టణంలోని 21 వార్డులో మెయిన్ రోడ్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కోయల్ కార్ మస్తాన్ ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ప్రచారంలో భాగంగా అతడి సతీమణి కోయల్ కార్ సుజాత ప్రతి ఇంటింటికి వెళ్లి మహిళలకు బొట్టు పెట్టుకుంటూ తమను ఆశీర్వదించాలని కోరుతున్నారు. ఈ సందర్భంగా మస్తాన్ భార్య సుజాత మాట్లాడుతూ 21వ వార్డు కౌన్సిలర్గా తన భర్త మస్తాన్ను గెలిపిస్తే పాలకుడిగా కాకుండా సేవకుడిగా ప్రతి ఒక్కరికి సేవ చేస్తాడని, ఒక్క అవకాశం ఇచ్చి కాంగ్రెస్ పార్టీ గుర్తు చేతి గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో కౌన్సిలర్గా గెలిపించాలని వార్డు ప్రజలను కోరారు. అలాగే వార్డులో ఉన్న అన్ని సమస్యలను ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో పరిష్కరిస్తానని, అలాగే 21 వార్డులో ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులతో పాటు అనేక సంక్షేమ పథకాలను ప్రజలకు అందజేస్తానని మస్తాన్ తెలిపారు. vemulawada లో అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఒకసారి అవకాశం ఇచ్చి చేతి గుర్తుపై ఓటు వేసి కౌన్సిలర్గా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ ఇన్ఛార్జీలు, కాంగ్రెస్ నాయకులు కూర దేవయ్య, వస్తాదు కృష్ణతో పాటు కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
జర కాంగ్రెస్ అను.
కాంగ్రెస్ పార్టీ ఆశీన నాయకత్వం, ఆశీన నాయకత్వం.
కాంగ్రెస్ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఆదిశీనన్న నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ.
జై
కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, ఆదిశీనన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఆదిశీనన్న నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్.
21 వార్డు మహిళలకు అందరికీ నమస్కారములు. 21 వార్డు నుంచి నా భర్త అయిన కోయల్కర్ మస్తాన్ గారు పోటీ చేస్తున్నారు. ఆదిశీనన్న సంక్షేమ పథకాలు అన్ని, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఫ్రీ బస్సులు కానీ, సన్నబియ్యం కానీ, 5 లక్షల ఇల్లు కానీ, అన్ని ఉచిత పథకాలు ఇప్పటికీ చాలా అందుబాటులో ఉన్నాయి మనకు. కావున 21 వార్డు మహిళలు, సోదరి సోదరిమణులు అందరూ భారీ మెజార్టీతో చేతి గుర్తుకు ఓటేసి కోయల్కర్ మస్తాన్ అనే నా భర్తను గెలిపించగలరని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా భారీ మెజార్టీతో గెలవాలని అందరి సహకారం మాకు 100% ఉంది. కావున మీరు ఏ విధమైన సహాయానికైనా మేము వెనకకు పోము. మాతో అయ్యే పనులు మేము చేసి, మాతో కాని పనులు ఎమ్మెల్యే గారితో చేపిస్తామని, రోడ్లు కానీ, కాలువలు కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, ఏ విధమైన అవసరాలు ముందుండి మేము చేయిస్తామని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరించి వేడుకుంటున్నాను. భారీ మెజార్టీతో చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకున్నారు.
గట్టిగా మాట్లాడు.
ఈరోజు మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా 21వ వార్డులో మన ఆదిశ్రీన బలపరిచిన అభ్యర్థి కోయల్కార్ మస్తాన్ గారికి మద్దతుగా ఇంటింట ప్రచారం చేయడం జరుగుతుంది. 21వ వార్డు ప్రజలు మస్తాన్ గారికి భారీ మెజారిటీతో ఓటు వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాం.
నమస్కారం. 21వ వార్డు ప్రజలకు vemulawada మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా నేను కోయల్కర్ మస్తాన్ చేతి గుర్తుపై పోటీ చేస్తున్నాను. vemulawada లోని 21వ వార్డులో ఎన్నో సమస్యలు పేరుకుపోయి ఉన్నాయి. గత 10 సంవత్సరాల నుంచి ఒక్క పని కూడా చేయకుండా గత ప్రభుత్వం ఎలాంటి పనులు చేయకుండా ముందరకొచ్చింది. కానీ ఆదిశీనన్న గారు గెలిచిన నాటి నుండి మనం 2 సంవత్సరాల నుంచి ఎన్నో పనులు చేసుకుంటూ ముందరికెళ్తున్నాము. మన వార్డులో ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, అలాగే 2 BHK ఇచ్చుకున్నాము. అలాగే మన vemulawada కేదారేశ్వర స్వామి గుడి నుంచి కూడా 10 లక్షల రూపాయల శాంక్షన్ తోటి రోడ్డు, మోర్లు అది కూడా భూమి పూజ చేసుకోవడం జరిగింది. అలాంటి ఇలా ఇలా ఎన్నో ఎన్నో పనులు మన ఆదిశీనన్న గారి సహకారంతో తీసుకువచ్చి నేను మన వార్డును అభివృద్ధి చేస్తానని, vemulawada లోనే అత్యంత సుందరంగా ఆ వార్డును తీర్చిదిద్దుతాదని మాట ఇస్తూ ముందుకు పోతున్నా. అలాగే vemulawada పట్టణంలోని ప్రజలు కూడా చాలా నాకు సహకరిస్తున్నారు. 21వ వార్డు మహిళలు, సోదరి సోదరుమణులు అందరూ కూడా చాలా సహకారం అందిస్తా అని చెప్తున్నారు. ఏ ఇంటికి పోయినా కానీ ఈసారి మార్పు కావాలి, ఖచ్చితంగా ఈసారి చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తానని గట్టి ధీమా వ్యక్తం చేస్తున్నారు. అలాగే 11వ తారీఖు వరకు మీ అందరి ఆదరాభిమానాలు నాపై ఉంచి చేతి గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని కోరుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.